హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో మోడల్స్ కుట్టుకుంటాం కదండి, ప్రిన్స్ కట్, మామూలు కటింగ్, క్రాస్ కటింగ్ అలా కాకుండా ఇప్పుడు క్రాస్ కటింగ్లోనే మనం ప్రిన్స్ కట్ ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తానండి. మనకి ఇప్పుడు క్రాస్ కటింగ్ అంటే ఫ్రంట్ పార్ట్ షార్ప్గా కనిపిస్తుంది, ప్రిన్స్ కట్ అంటే కొంచెం ఫ్లాట్గా ఉంటుంది. క్రాస్ కటింగ్లో ప్రిన్స్ కటింగ్ అంటే కొంచెం మామూలుగా అటు షార్ప్ కాదు ఇటు ఫ్లాట్ కాదు, మామూలుగా ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు వర్క్ బ్లౌజెస్కి అయితే మ్యాక్సిమం క్రాస్ కటింగ్లోనే వర్క్ వేస్తారు కదండి. అట్లాంటి బ్లౌజెస్ అయితే మన క్రాస్ కటింగ్ కట్ చేసుకొని కూడా మనం ప్రిన్స్ కట్ పెట్టుకొని యాస్టీజ్గా మళ్ళీ షేప్ బెల్ట్ని దీనికి స్టిచ్ చేసేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకు ఇది ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ నుండి ఇక్కడ స్టార్టింగ్ ఉంటుంది కదా, ఇక్కడ నుండి మనము ఒక పావుదక్క 3 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి ఇక్కడ. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా 1.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చూసారా, ఇది వీటి రెండిటి మధ్యలో ఒక డాట్ వేసి దీని నుండి ఇలా ఒక 3.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఇలా పెద్ద పెడతాను చూడండి, 3.5 ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ని కలుపుతూ మనం ఇక్కడ ఈ చంక రౌండ్ దగ్గర టర్నింగ్ అయితే ఎక్కడ ఉందో ఈ లైన్ని అక్కడ కలిపేసుకోవాలి. ఓకేనా? మనకు మామూలుగా షేప్ క్రాస్ కటింగ్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అయితే ఇటువైపున ఒకటి, ఇటువైపున ఒకటి, ఇటువైపున ఒకటి, 3 డాట్స్ వేసుకుంటాం కదా. అలా కాకుండా ఇది మనకు ఫ్రంట్ పార్ట్ కొంచెం మామూలుగా రావాలి, మరి ఫ్లాట్గా కాదు అని అనుకున్నప్పుడు ఇది ఒక డాట్ వేసుకున్న తర్వాత మనకు అలానే బాగుంటుంది. కానీ ఇంకా కూడా కొంచెం చేంజ్ కావాలంటే మనము ఇటువైపున కూడా ఒక డాట్ వేసుకోవచ్చు ఇది. ఓకేనా? 2 డాట్స్ వస్తాయి అన్నమాట. మనకు వద్దులే అని అనుకుంటే మనం సేమ్ ప్రిన్స్ కట్ మోడలే అని కుట్టుకోవాలి అని అనుకుంటే ఇది ఈ లైన్ పైన ఉండి అయితే స్టిచ్ పెట్టి మనం కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఫస్ట్ నేను ఈ లైన్ పైన ఉండి అయితే ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా ఈ స్టిచ్ వేసిన తర్వాత మనం దీనిపైన దీనిని ఇటువైపున ఒక పావు ఇంచు వరకు ఇలా పట్టుకోవాలండి. క్లాత్ చంక రౌండ్ సైడ్ పావు ఇంచు పట్టుకోవాలి. అలానే మనము ఈ క్లాత్ని మొత్తం పావు పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇది క్లాత్ కరెక్ట్గా చూసుకొని చూడండి. కింద వైపున వచ్చేసరికి కింద మనం ఫోల్డింగ్ పట్టుకుంటాం కదా, ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇది ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే మనకు క్రాస్ కటింగ్లో మెయిన్ డాట్ ఉంటుంది కదండి, ఇది అలా మెయిన్ డాట్ లాగా మనకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఇది పెట్టేసుకోవాలి.
చూడండి, మనం ఇలా ఒక స్టిచ్ అయితే పెట్టుకున్నాం కదండి. సేమ్ మనం ప్రిన్స్ కట్ మోడల్గా ఒక స్టిచ్ పెట్టుకున్నాము. స్టిచ్ పెట్టిన తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్ మెయిన్ క్లాత్ వరకు అయితే ఇలా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా మనకు, ఇది చాలా నీట్గా వచ్చేస్తుందండి. దీనికి మనము ఇక్కడ ఇంకో ఎక్స్ట్రా డాట్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ ఇంకొకటి ఎక్స్ట్రా డాట్ వేసుకోవచ్చు, వదిలేయచ్చు. నేనైతే ఇలానే వదిలేస్తున్నాను, సేమ్ యాస్టీస్గా ప్రిన్స్ కట్ లాగా ఉండాలనేసి. చూడండి, ఈ షేప్ బెల్ట్ని అయితే నేను ఇలా లైనింగ్ క్లాత్ అటాచ్ చేసి పెట్టేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు ఈ బ్లౌజ్ క్లాత్ పైన ఉన్నప్పుడు ఈ shape belt cloth main fabric పైన వైపున రైట్ సైడ్ ఉండాలి, బ్లౌజ్ క్లాత్ రాంగ్ సైడ్ ఉండాలి. దీన్ని ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి, ఓకేనా. చూడండి, దీన్ని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే రెండు క్లాత్లను ఒకే దగ్గర అయితే పెట్టొద్దండి. నేను ఓన్లీ సింగిల్ లేయర్ని మాత్రమే ఫస్ట్ స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు స్టిచ్చెస్ ఏం కనపడకుండా నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఇది ఒకసారి ట్రై చేయండి. ప్రిన్స్ కట్ లాగా కాకుండా క్రాస్ కటింగ్ లాగా కాకుండా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. చూడండి, దీన్ని ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను నేనైతే. ఇక్కడ ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేయాలి, కనిపిస్తుంది కదా. ఇక్కడ చిన్నగా ఫోల్డింగ్ చేసి దీన్ని అయితే ఇలా స్టిచ్ పెట్టేసుకుంటూ రావాలి. క్రాస్ కటింగ్కి క్రాస్ కటింగ్ ఉంటుంది, మళ్ళీ మనకు ప్రిన్స్ కట్ షేప్ వస్తుంది. షార్ప్గా కాకుండా నీట్గా ఉంటుంది. మనము సింగిల్ శారీ సింగిల్ స్టెప్ పళ్ళు వేసుకున్నా కానీ లుక్ అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ మోడల్గా, చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలా మనకు ఇలా ఉంటుంది, ఓకేనా. ఈ పార్ట్ ఇలా వచ్చింది కదా, మనం ఇక్కడ దీనికి కాజా పట్టి కానీ కాజా పట్టి వేసేసుకొని దీన్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఇది ముందుగానే పైపింగ్ వేసేసుకున్నాను. ఇది ఇలా ఉంది మనకి ప్రిన్స్ కట్లోనే క్రాస్ కటింగ్లోనే ప్రిన్స్ కట్ ఎలా స్టిచ్ చేయాలో అయితే చూపించాను కదా. చూడండి, లోపల వైపున కూడా మనకి ఎక్కడ స్టిచ్చెస్ అయితే కనిపించవు, ఈజీగా ఉండేట్టుగా ఇలా చూపించానండి. ఇన్విజిబుల్ మనం షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేయాలి అని ఈ స్టిచ్ కూడా కనబడకుండా కూడా ఉండేది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇది ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. లుక్ మాత్రం చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. ఓకే అండి.